Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి ఒక కానుక అనేది ఇవ్వబోతున్నారు. అయితే మీరు ఈ కానుక పొందాలంటే తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అనేది మీరైతే ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ఏ కానుక ఇవ్వబోతున్నారు ఏంటి, దానికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో మీకు స్క్రీన్ పైన ఇక్కడ నేను ఆ నోటిఫికేషన్ చూపిస్తూ మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం ఎందుకండి, నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్, సబ్సిడీపై ఈ బైక్లు ఈ ఆటోలు దరఖాస్తులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూటమి ప్రభుత్వం మరో శుభవార్త అయితే అందించారు. ఇప్పటికే డ్వాక్రా మహిళలు సున్నా వడ్డీ రుణాలతో పాటుగా ప్రత్యేక జాబ్ మేళలు ఇతర ప్రయోజనాలు అందజేస్తున్నారు ప్రభుత్వము. ఇప్పుడు వారికి ఈ వాహనాలు కొనుగోళ్ల విషయంలోనూ సహకరించాలని చెప్పేసి నిర్ణయించారు. ఇందులో భాగంగా ఈ బైకు ఈ ఆటో కొనుగోలు చేసేవారికి రాయితీ ఇవ్వాలని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే డ్రైవింగ్లో ఉచిత శిక్షణ కూడా ఇవ్వబోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర డ్వాక్రా మహిళలకు మనకేంటంటే సబ్సిడీ అయితే అందిస్తుంది. ఇందులో ఈ బైక్ కొనుగోలు చేసే వారికి 12,000 రూపాయల సబ్సిడీ వరకు, ఈ ఆటో కొనుగోలు చేసే వారికి 30,000 సబ్సిడీ అనేది అందిస్తుంది. పెట్టుబడి లేకుండా బ్యాంకు రుణం పొందే అవకాశాన్ని కూడా అయితే ప్రభుత్వం కల్పిస్తుంది. ర్యాపిడో ద్వారా నెలకి 25,000 నుండి 30,000 వరకు ఆదాయం చేసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. అలాగే ఉచిత డ్రైవింగ్ శిక్షణ కూడా అయితే అందుబాటులో తీసుకురాబోతున్నారు. దీనికి ప్రత్యేక ప్రధాన అర్హత చూసుకున్నట్లయితే డ్వాక్రా సభ్యులు ఉండాలి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి, 21 ఏళ్ల నుండి 30 ఏళ్ల వయసు మధ్య ఉండాలి. దరఖాస్తు చేసుకునేందుకు జిల్లా మెప్మా కార్యాలయం దగ్గరికి మీరు సంప్రదించాల్సి అయితే ఉంటుంది. అక్కడ డ్రైవింగ్ లైసెన్సు, ఆధారు, డ్వాక్రా ఐడి అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. అలాగే దరఖాస్తు ఫామ్ అయితే నింపాలి. 15 రోజుల్లో లబ్ధిదారుల యొక్క ఎంపికనైతే చేస్తారు. సో దాని ద్వారా ఏంటంటే ఈ పథకం ప్రస్తుతం వచ్చేసి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో అందుబాటులోకి అయితే వచ్చేసింది. త్వరలో ఇతర పట్టణాలకు కూడా అయితే విస్తరింపబడుతుంది. డ్వాక్రా మహిళలకు నిత్యం ఎక్కడో చోటికి ప్రయాణిస్తూ తమ గ్రూపు కార్యకలాపాలు నిర్వహించేందుకు దీని ద్వారా అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మహిళలు రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం పథకం ద్వారా అమలైతే ఉంది. అయితే ఇది మనకు తక్కువ దూరాలకు బస్సు రూటు లేని చోట్ల ఈ బైకు అలాగే ఆటోలు అయితే ఉపయోగపడతాయని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక ఉపాధి అంటే ఖాళీగా లేకుండా ఏదో ఒక పని చేసుకునేదానికి, సో వాళ్ళు కొంచెం డెవలప్ అవ్వడానికి ప్రభుత్వం అయితే ఈ కార్యక్రమాన్ని అయితే తీసుకొస్తున్నారు. సో దీని ద్వారా ఏంటంటే 30,000 రూపాయల వరకు అయితే సబ్సిడీ ద్వారా మీకైతే ఈ ఆటో ఈ బైకులు అనేవి ఇస్తారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకోండి. అలాగే ఇది అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు కార్యాలయాలకు వెళ్ళి మీరు అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ నేను చెప్పాను కదా, మెప్మా కార్యాలయానికి వెళ్ళి సంప్రదించి అక్కడ అప్లికేషన్ అనేది ఇవ్వాలి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.